తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీలో భారీగా వైసీపీలో చేరికలు జరిగాయి. మునిరత్నం నగర్, ఎన్ఎస్ఆర్ కాలనీ, ఆర్మగం నగర్ ప్రాంతాలలోని యువకులతో పాటు మర్లపల్లి, అన్నమేడు గ్రామాల ప్రజలు వైసీపీ కండువా కప్పుకున్నారు. వైసీపీ సీనియర్ నాయకులు కామిరెడ్డి రాజారెడ్డి ఆధ్వర్యంలో సుమారు 200 మంది వైసీపీలో చేరారు. జిల్లా పార్లమెంటరీ అధ్యక్షులు నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి, ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య యువకులకు పార్టీ కండువా కప్పి స్వాగతించారు. జగన్మోహన్ రెడ్డిని ఓడించాలని చంద్రబాబు పొత్తు పెట్టుకున్నారని రామ్కుమార్ రెడ్డి అన్నారు. అందరూ కలిసిన తమ నాయకుని గెలుపు ఆపలేరని నేదురుమల్లి ధీమా వ్యక్తం చేశారు. తమది సంక్షేమ ప్రభుత్వమని, టీడీపీది దోపిడీ పాలన అని ఎమ్మెల్యే సంజీవయ్య అన్నారు. ఈ కార్యక్రమంలో డీసీసీబీ చైర్మన్ కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డి, వైసీపీ రాష్ట్ర కార్యదర్శి కట్టా సుధాకర్ రెడ్డి, ఎంపీపీ కురుగొండ్ల ధనలక్ష్మి, పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
భాగస్వామ్యం అయ్యడానికి వచ్చినటువంటి యువత అందరికీ సాదరంగా స్వాగతం పలుకుతూ, మరి మీరందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కుటుంబంలో చేరడం, జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రాష్ట్రంలో ఇంకా బలమైన శక్తిగా తయారవడానికి మీ అందరి తోడ్పాటు అందించడం చాలా గొప్ప విషయం. మరి జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు మళ్ళీ ముఖ్యమంత్రిగా తీసుకోవాలి? జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఎలాంటి కార్యక్రమాలు చేశారు, అన్ని విషయాలు కూడా చెప్పారు. మరి క్లుప్తంగా అయితే మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రధానంగా పేదవాళ్ళ గురించి ఆలోచన చేశారు. ఈ పేదవాడికి కావాల్సిన విద్య విషయంలో కావచ్చు, వైద్యం విషయంలో కావచ్చు, వ్యవసాయం విషయంలో కావచ్చు, మహిళా సాధికారత విషయంలో కావచ్చు, ఈ నాలుగు విషయాల్లో ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని మరి జగన్మోహన్ గారు ఈ రాష్ట్ర ప్రజల్ని ఒక ఉన్నతమైన స్థానాన్ని తీసుకోవడానికి ప్రయత్నం చేస్తూ అనేక కార్యక్రమాలు జరిపించిన విషయం మనకందరికీ తెలిసిన విషయం. ఏ గ్రామంలో పోయినా సచివాలయం కనబడతా ఉంది, ఆరోగ్య సెంటర్ కనబడతా ఉంది, మరి వెల్నెస్ సెంటర్ కనబడతా ఉంది, మరి పాల కేంద్రం కనబడతా ఉంది. ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలే. గ్రామాల్లో సీసీ రోడ్లు వేసాం, డ్రైన్లు వేసాం, మరి ఇది కూడా అభివృద్ధి. మరి ఇంటింటికి కుళాయి కనెక్షన్ ఇచ్చాం, ఇంటింటికి త్రాగునీటి కుళాయి కనెక్షన్ ఇచ్చాం. ఇవన్నీ అభివృద్ధి కార్యక్రమాలు కాదు అని వాళ్ళంటే, అంటే వాళ్ళు ఏ కార్యక్రమాలు చేయలేదు కాబట్టి ఈ అభివృద్ధి కార్యక్రమాలని వాళ్ళు తెలుసుకోలేదు కాబట్టి వాళ్ళకి తెలిసిన అభివృద్ధి ఏంటంటే వాళ్ళు తినడం, వాళ్ళ కార్యకర్తల్ని అభివృద్ధి పరచడం. ఇది వాళ్ళ సమయంలో అభివృద్ధి అంటే వాళ్ళు ఈ రాష్ట్ర సంపదని దోచుకొని తినడం. మన నాయకుడు జగన్మోహన్ గారికి అభివృద్ధి అంటే ఈ కార్యక్రమాలు ఇంతకుముందు చెప్పిన కార్యక్రమాన్ని చేయడం, వాటితో పాటు సంక్షేమ కార్యక్రమాలు, అది పెన్షన్ కావచ్చు, నేరుగా పేదల అకౌంట్లో వేసిన ఘనత మన ముఖ్యమంత్రి గారి దగ్గర.
మీడియా పచ్చపత్రికలు వాటి ప్రభావం కొంచెం కొద్ది గొప్ప ఉంది. ప్రతిరోజు రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అలవాటు అయిపోయింది. ప్రజలు కూడా దాని గురించి చర్చించుకోవటం. రాబోయేది వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి, దీనిలో రెండో మాట లేదు. సత్యనారాయణ గారు చెప్పినట్టు ఇక్కడ ముచ్చటగా మూడోసారి హ్యాట్రిక్ కొడుతూ కాబోయేది మన సంజీవయ్య గారు. వారితో మొదటిసారిగా అసెంబ్లీలో కూడా నేను కూర్చుంటాను పక్కన పక్కనే అని మీకు మరోసారి తెలియజేస్తూ, ఉద్దేశం అందరికీ కొత్తగా చేరబోయే వాళ్ళందరికీ సాదరంగా మాకు అయ్యా.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.